నీచగ్రహాలు రాజయోగాన్ని ఇస్తాయా అని చెప్పేసి కొంతమంది నీచగ్రహాలను భయపడతారు. ఇప్పుడు ఏ జాతకంలో అయినా సరే మూడో భావాధిపతి కానీ, మూడో భావంలో కానీ, ఆరో భావంలో కానీ, అలాగే ఎనిమిదో భావంలో కానీ నీచగ్రహాలు స్థితి పొంది, అలాగే లగ్న బలం ఉండి, ఈ లగ్నాధిపతి స్వస్థానంలో కానీ ఉచ్చస్థితిలో కానీ ఉన్నా, అలాగే లగ్నాన్ని చూస్తున్నా కూడా ఇవి ధనయోగాన్ని రాజయోగాన్ని ఇస్తాయి. అంతేకాకుండా ఈ 6, 8, 12 భావాధిపతులు కూడా ఎక్కడైనా నీచ స్థితిని పొందినప్పుడు, అలాగే లగ్నము బలంగా ఉండటం, లగ్నాధిపతి స్వక్షేత్రం ఉచ్చక్షేత్రంలో లేకపోతే లగ్నాన్ని చూడటం, ఇలా జరిగినా కూడా ఇవి ధనయోగాన్ని రాజయోగాన్ని ఇస్తాయి. అంతేకాకుండా ఈ నీచగ్రహాలు అస్తంగత్వం పొందినా కూడా మీకు ఏంటంటే ఇవి రాజయోగాన్ని ఇస్తాయని చెప్పచ్చు. 6, 8, 12 భావాధిపతులు అస్తంగత్వం పొందినా కూడా ఇవి విపరీత రాజయోగాన్ని కలుగజేస్తాయి.